మీరేమంటారు?
ఎస్ సార్, నేను మాట్లాడుతున్నా సత్యనారాయణ గారిని. సత్యనారాయణ గారు, మీకు chandrababu నాయుడు గారి మీద అంత ప్రేమ ఉంటే telugudesam కండు వేసు, అంతేగాని ఆయనే బాగు చేయగలడు, ఆయనే హైదరాబాద్ పొట్టుకో chandrababu నామకరణం చేశాడు. ఏం చూశారు? chandrababu నాయుడు గారి పాలన మొత్తం 14 ఏళ్ల పాలనలో ఒక్కసారైనా రెవెన్యూ డెఫిసిట్ లేని పాలన ఉందా సార్? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 9 సంవత్సరాలు, ఇప్పుడు 2 కలుపుకొని 1 ఇయర్ రెవెన్యూ డెఫిసిట్ లేని పాలన ఉందా? ఓడికి వెళ్ళని సంవత్సరం ఉందా? ఏంటంటే ఆయన సృష్టించిన సంపద ఏంటి సార్? సత్యనారాయణ గారు ఆయన సృష్టించిన సంపద ఏంటి? ఏంటి సచివాలయాన్ని తాకట్టు పెట్టారా? మీరు చూసారండి సచివాలయాన్ని తాకట్టు పెట్టింది? ఇదే ఎల్లో మీడియా, ఇదే telugudesam పార్టీ శ్రేణులు సచివాలయాన్ని తాకట్టు పెట్టారని మాట్లాడితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ యాజమాన్యం వచ్చి మేము ఎలాంటి సచివాలయాన్ని తాకట్టు పెట్టుకోలేదు మొర్రో అని చెప్పిన మాట వాస్తవం కాదా? వాళ్ళు లెటర్ రిలీజ్ చేసిన official letter, HDFC bank official గా లెటర్ రిలీజ్ చేసినా మీరు నమ్మరు. ఇంకోసారి ఐసిఐసిఐ బ్యాంక్ అంటారు, వాళ్ళు లెటర్ రిలీజ్ చేసినా మీరు నమ్మరు. telugudesam పార్టీకి చెందినటువంటి కరపత్రిక ఈనాడే మీకు ప్రామాణికం అనుకునే స్థాయిలో ఉన్న మిమ్మల్ని భగవంతుడు కూడా మార్చలేరు. రాష్ట్ర ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు, మీరు ఎంత ముసుగులో వచ్చినా సరే. ఇంకోటి, అనుభవం ఉన్న నాయకుడు అంటండి. 2014లో కూడా అనుభవం ఉన్న నాయకుడు, అనుభవం ఉన్న నాయకుడు అన్నారు. ఏం చేశారండి? రాష్ట్రాన్ని 2014 నుంచి 19 మధ్యలో చీకటి యుగంగా మారిపోయింది రాష్ట్రం. నేను మాట్లాడగలను విత్ డేటా ప్రూఫ్. ఎక్స్పోర్ట్స్ తగ్గిపోయాయి, నిరుద్యోగం పెరిగింది, ఉద్యోగాల రంగంలో వెనుకబడిపోయాం, వ్యవసాయం తగ్గింది, ఇంకా చెప్పాలంటే అప్పులు పెరిగాయి. అన్ని రకాలుగా 2014 నుంచి 19 మధ్య చీకటి పాలన నడిచింది. విచ్చలవిడి దోపిడీ జరిగింది. ఒక్క మా ఉదయగిరి నియోజకవర్గంలోనే ఫైబర్ చెక్ డ్యాంలు, నీరు చెట్టు, పంట కుండలు, చెక్ డ్యాములు అని చెప్పి 1000 కోట్ల నుంచి 1500 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఏదైతే జన్మభూమి కమిటీల పేరుతో పంది కుక్కులా తిన్నారు. ఈరోజు అలాంటి పరిస్థితి ఉందా కార్యకర్తలకి? ఎవరిది సార్ విజన్ అంటే ఏంటి సార్? సంపద సృష్టి, సంపద సృష్టి మాట్లాడతారు మీరు, హైదరాబాద్ అని చెప్పి మాట్లాడతారు. ఏం సార్ హైదరాబాద్కి ఆయన చేసింది? ఆఖరికి హైటెక్ సిటీ నిర్మాణం కూడా chandrababu నాయుడు గారి విజన్ కాదు. హైటెక్ సిటీకి శంకుస్థాపన ఎవరండి చేసింది? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కాదా? మీరు ఎంతకాల రికార్డులను తారుమారు చేసినా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసే ఫోటో లేదా? మీరు కొనసాగించారంతే. chandrababu నాయుడు గారి కంటే ముందు IT exports లో మన ఆంధ్రప్రదేశ్ స్థానం 3వ స్థానం. మరి chandrababu నాయుడు గారు దిగిపోయడానికి 5వ స్థానం మనం. ఏంటంటే ఆయన పొడిచింది 3వ స్థానం నుంచి 5వ స్థానానికి తెచ్చారు. chandrababu నాయుడు గారి కంటే ముందు హైదరాబాద్ లో IT లేదా?
అసలు IT అనేది ప్రపంచానికి తెలియదా? గ్లోబలైజేషన్ లో భాగంగా అన్ని డెవలప్ అయ్యే టైంలో హైదరాబాద్ లో ఏదైతే chandrababu నాయుడు గారు ఉండటం వల్ల ర్యాండమ్ గా హైదరాబాద్ కూడా డెవలప్ అయింది. అంతేగాని హైదరాబాద్ chandrababu లేకపోతే హైదరాబాదే లేదు అనే రకంగా మీరు మాట్లాడే మాటలు బాగాలేవండి.
Right
ఓఆర్ఆర్ కట్టింది ఎవరండి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాదా? ఏదైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎవరండి కట్టింది?
chandrababu గారి ప్లాన్ అండి అది.
రాజశేఖర రెడ్డి గారు కదా? సార్ రఫీ అన్న ఆగును,
ఓఆర్ఆర్, Shamshabad
right right
Rajasekhara Reddy గారు కదా?
ORR Chandrababu
right
PV express వే కట్టింది ఎవరండి?
Naidu గారు ప్రారంభించాడు,
రాజశేఖర రెడ్డి గారు కాదా? రాజశేఖర రెడ్డి గారు కాదా? మెట్రో కట్టింది ఎవరండి?
దాన్ని కొనసాగించాడు రాజశేఖర రెడ్డి.
మెట్రోకి మొత్తం భూసేకరణ, అత్యంత క్లిష్టమైన భూసేకరణ చేసింది ఎవరండి?
right Rafi గారు మాట్లాడనివ్వండి.
రాజశేఖర రెడ్డి గారు కాదా? ఆఖరికి మెట్రో కూడా నేనే కట్టుకుంటా అంటాడు chandrababu. ఆహో ఓహో అనడానికి మీలాంటి పొలిటికల్ అనలిస్ట్ పేరుతో ఉన్నటువంటి వ్యక్తులు చాలా మంది. దౌర్భాగ్యం, రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం. ఎస్ రఫీ అన్న స్ట్రైట్ అన్న, సంపద అంటే ఏంటన్నా?
రైట్, ఫైనల్గా ఏం చెప్తారు శేఖర్ రెడ్డి గారు? మనకి సమయం లేదు.
సత్యనారాయణ గారు సంపద అంటే ఏంటన్నా?
చెప్పండి.
ఎస్ ఒక్క నిమిషం, సంపద అంటే ఏంటి? రాష్ట్ర సంపద పెరగడాన్ని ఎలా కొలమానం చేస్తారు మీరు? జిఎస్డి రూపంలో, జిఎస్డిపి రూపంలోనా కాదా? ఏంటి సత్యనారాయణ గారు, జిఎస్డిపి పెరిగితే రాష్ట్ర సంపద పెరిగినట్టా కాదా? పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగితే రాష్ట్ర సంపద పెరిగినట్టా కాదా? chandrababu నాయుడు గారి ప్రభుత్వ హయాంలో జిఎస్డిపిలో దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండన్నా నువ్వు ఉండు, 12వ స్థానం అన్న, 12వ స్థానం.
జీతాలు ఇవ్వలేకపోతున్నారు కదండి 1వ తారీఖు, ఇంకా సంపద పెరగటం ఏంటి? జీతాలు ఇవ్వలేకపోతున్నారు కదా, జీతమే ఇవ్వలేకపోతున్నారు కదా.
నువ్వు ఆగన్నా, నువ్వు ఆగు, నేను మాట్లాడతా కదా అన్ని అన్నా, నీకు
రైట్
అదే నువ్వు నన్ను అడిగావు కదా
కాము, నువ్వు మాట్లాడేటప్పుడు కామ్గా ఉన్నా.
రైట్,
చెప్తున్నా,
దయచేసి ఇది
మీరు అడిగారు
జీతాలే
పద్ధతి కాదు,
కాబట్టి దాన్ని right right
ఇవ్వలేకపోతున్నారు, రిటైర్మెంట్ అయితే
దయచేసి పద్ధతి కాదు
anyway Shekhar Reddy గారు, శేఖర్ రెడ్డి గారు, రైట్ రైట్
settlement చేయలేకపోతున్నారు, ఇంకా సంపద ఎక్కడ పెరిగింది?
సార్, ఇది పద్ధతి కాదు.
రైట్ శేఖర్ రెడ్డి గారు,
ఎస్ మీరు మాట్లాడినంత కామ్గా ఉన్నా. ఎస్ జిఎస్డిపి పెరగడం అంటే సంపద పెరిగినట్టు కదా, 50% గ్రోత్ రేట్ ఉంది.
రైట్ కంక్లూడ్ చేయండి శేఖర్ రెడ్డి గారు.
జీతాలు ఇవ్వలేకపోతున్నారు కదా అంటున్నాను.
నువ్వు ఆగా, 50% గ్రోత్ రేట్, 80,000 పర్ క్యాపిటల్ ఇన్కమ్ 2014 నుంచి 19 మధ్యలో 80,000 రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచాము.
రఫీ గారు,
మరి పెరిగినట్టు కాదా?
అయ్యా సాక్షి లెక్కలే,
మరి పెరిగినట్టు కాదా?
రైట్ రైట్
ఎక్స్పోర్ట్స్
సాక్షి అవి
శేఖర్ రెడ్డి గారు ప్లీజ్,
మాట్లాడారు కదా, ఎక్స్పోర్ట్స్ అని
సాక్షి లెక్కలు అవి.
శేఖర్ రెడ్డి గారు మీరు రైట్ రైట్.
ఆయన ఎక్స్పోర్ట్స్ అని మాట్లాడారు, ఆయన ఎక్స్పోర్ట్స్ అని మాట్లాడండి
ఇప్పుడు మనకి ఇంకా డిస్కషన్కి టైం లేదు. ఫైనల్గా మీరు ఏం చెప్తారు?
సార్.
ఫైనల్గా లేదు సార్, సమయం లేదు, కంక్లూడ్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
1 మినిట్ అండి, 1 మినిట్ సార్, 1 మినిట్. ఆయన ఎక్స్పోర్ట్ అన్నారు, ఆయన ఎక్స్పోర్ట్స్ అన్నారండి. ఎక్స్పోర్ట్స్ లో chandrababu నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఎక్స్పోర్ట్స్ కూడా తగ్గిపోయాయండి, చెక్ చేసుకోవచ్చు. నీతి ఆయోగ్ రిపోర్ట్ అండి, ఏది ministry of commerce and industry DPIIT వాళ్ళు ఇచ్చింది స్టేట్ వైడ్ ఎక్స్పోర్ట్స్ డేటా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 2.5 సంవత్సరం కరోనాతో పైన ఎక్స్పోర్ట్స్ కూడా పెంచామండి. ఏంటండి నోరుంది కదా అని మాట్లాడేస్తూ ఉంటే సరిపోతుందా? ఎక్స్పోర్ట్స్. నెక్స్ట్ ఇంకో మాట అన్నారండి, ఏదైతే ఆక్వాకి సంబంధించి అన్న, ఆక్వాకి సంబంధించి ఎక్స్పోర్ట్స్ లో కానీ ఆక్వా ఉత్పత్తుల్లో కానీ ఆంధ్ర రాష్ట్రం ఫస్ట్ ప్లేస్ లో ఉందన్న, ఫస్ట్ ప్లేస్. గత 3 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్కి ఇచ్చేటువంటి ర్యాంకుల్లో ఆక్వాకి సంబంధించి ఏపీ ఫస్ట్ ప్లేస్ లో ఉంది.
రైట్
మీరు ఇక్కడ కూర్చొని మాట్లాడే ఆక్వా రంగం కుదేలైంది అని చెప్పి మాట్లాడతారు, ఆక్వా రంగం కుదేలైందని చెప్పి మాట్లాడతారు.
రైట్ శేఖర్ రెడ్డి గారు.
అనలిస్టులు వస్తారు, chandrababu నాయుడు కంటే మిన్నగా మేము జిఎస్డిపి పెంచినా మా పాలన బాగలేదు, chandrababu నాయుడు గారు గొప్పోడు, chandrababu నాయుడు కంటే.